బ్రేకింగ్ చూస్తున్నాము. ఫోన్ ట్యాపింగ్ పై హైకోర్టులో విచారణ జరిగింది. ఈ నెల 23న కౌంటర్ దాఖలు చేస్తామంది కేంద్రం. తదుపరి విచారణ 23కు వాయిదా పడింది. వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్లి రాద్ధాంతం చేయొద్దు అని జడ్జిలు, వారి కుటుంబ సభ్యుల పేర్లు, ఫోన్ నెంబర్లు, ఫోటోలు ఎవరు బహిర్గతం చేయొద్దని హైకోర్టు ఈ సందర్భంగా పేర్కొంది. తెలంగాణలో సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసులో హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. వ్యక్తిగత జీవితాల్లోకి వెళ్లి అనవసరంగా రాద్ధాంతం చేయొద్దని కోరింది. ఫోన్ ట్యాపింగ్కు గురైన జడ్జిల పేర్లు ఎక్కడా వాడొద్దని, వారి ఫోన్ నెంబర్స్, కుటుంబ సభ్యుల పేర్లు, ఫోటోలు ఎవరు ఎక్కడా బహిర్గతం చేయొద్దని హైకోర్టు ఆదేశించింది. ఈ కేసు విచారణను తెలంగాణ హైకోర్టు జూలై 23కు వాయిదా వేసింది. తెలంగాణ పలు రాజకీయ నాయకులు హైకోర్టు జడ్జిల ఫోన్లు సైతం ట్యాపింగ్ చేసినట్టుగా వార్తలు వస్తున్నాయి. వాటిని సుమోటోగా స్వీకరించిన హైకోర్టు ఇవాళ విచారణ చేపట్టింది. ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో నిందితుల్ని విచారించిన అధికారులు కీలక విషయాలను రాబట్టారు. అందులో భాగంగా హైకోర్టు న్యాయమూర్తుల ఫోన్లను కూడా ట్యాప్ చేశామని నిందితులు విచారణలో చెప్పడం గమనార్హం.